గూడూరు ఆర్టీసీ డిపో మేనేజర్ SWF కార్మికులపై కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారని డిపో మేనేజర్ పై ఉన్నతాధికారులు విచారణ జరిపించాలని SWF జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ డిమాండ్ చేశారు. గూడూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద ఆర్టీసీ డిపో మేనేజర్ వైఖరిపై నిరసన తెలుపుతూ SWF నాయకులు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు.
రద్దు చేయాలి అక్రమ సస్పెన్షన్లు వెంటనే, రద్దు చేయాలి అక్రమ సస్పెన్షన్లు వెంటనే. అంబేద్కర్ పక్షపాత వైఖరి అమలు చేయాలి. 1/19 సర్కులర్ను అక్రమ సస్పెన్షన్లు వెంటనే రద్దు చేయాలి, సస్పెన్షన్లు వెంటనే.
గూడూరులోకి ఎంటర్ అయ్యే ఒక బస్సు బైపాస్ మీద, అంటే చెన్నై నుంచి నెల్లూరుకు వచ్చే ఆ స్కూటరిస్టులు గుద్దుకొని మరణించిన సందర్భంలో ఆ డ్రైవర్కి వారికి మాత్రం డ్యూటీ ఇచ్చేసి పంపించడం జరిగింది. అదే సిఐటికి సంబంధించిన ఇంకొక డ్రైవరు గూడూరు నుంచి బద్వేల్ రోడ్డు దగ్గర క్రాస్ చేస్తూ బైపాస్ క్రాస్ చేసే సందర్భంలో ఇంకొక స్కూటరిస్టు గుద్దుకొని, అంటే ఆయన తప్పు. ఇంకోటి కూడా గమనించింది ఏంటంటే మేనేజ్మెంటు ఆ స్కూటరిస్టు తాగి ఉన్నాడని చెప్పి గమనించారు. ఆయన దాంట్లో తాగిన బాటిల్ కూడా ఉంది బండిలో, దాన్ని కూడా చూసి దాన్ని కూడా పోలీసు వాళ్ళకి ఇచ్చారు. అయినా కానీ మేనేజ్మెంటు ఇతను కేవలం సిఐటి వాడు అన్న ఆలోచనతోటి అతను సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకొక వ్యక్తి కాడికి వచ్చేటప్పటికి ఒక కండక్టరు తిరుపతి నందు ఇద్దరు ప్రయాణికులకి టిక్కెట్ ఇవ్వలేదు, డబ్బులు తీసుకొని టిక్కెట్ ఇవ్వలేదు అనే నెపంతో, అంటే యాక్చువల్గా జరిగింది ఏంది, వాళ్ళు రాసిన ప్రకారమే, డిపార్ట్మెంట్ రాసిన ప్రకారం ఏంది అంటే తిరుపతిలో ఇద్దరు ప్యాసింజర్లు ఎక్కారు, ఒకరికి మాత్రం ఇచ్చారు, ఇంకొకరికి కాళహస్తిలో ఇచ్చారు. అదేవిధంగా కండక్టర్ విషయానికి వచ్చేటప్పటికి ఎస్డబ్ల్యూకి సంబంధించిన కండక్టర్కి కలెక్టర్ కేసు ఇస్తే ఆయన మాత్రం సస్పెండ్ చేశారు. మిగతా యూనియన్లకు సంబంధించిన కండక్టర్కి మాత్రం కలెక్టర్ కేసు ఇచ్చిన సందర్భాల్లో వాళ్ళు మాత్రం డ్యూటీ ఇచ్చి పంపించడం జరిగింది. వీటన్నిటికీ వ్యతిరేకంగా అంటే ఏదైతే మిగతా యూనియన్లకు సంబంధించిన ఏ కేసు ఇచ్చినప్పటికీ వాళ్ళు మాత్రం డ్యూటీకి తీసుకుంటున్నారు, ఒక్క సిఐటికి సంబంధించిన వ్యక్తుల్ని మాత్రమే సస్పెండ్ చేయడం జరిగింది. ఈ పక్షపాత వైఖరికి వ్యతిరేకంగా ఈ 20 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఏదైతే మేనేజ్మెంట్ తీసుకున్న ఈ వైఖరిని మళ్ళా రివోక్ చేసి ఈ సస్పెన్షన్ అందరినీ రద్దు చేసి వాళ్ళ డ్యూటీ చేసి తీసుకునేంత వరకు ఈ పోరాటం కొనసాగిద్దని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.
ఇక్కడ దాదాపు 18 రోజులుగా ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి మూల కారణం ఏంటంటే డిపో మేనేజర్ గారు అవలంబిస్తున్నటువంటి పక్షపాత ధోరణి అని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే డ్రైవర్లు, కండక్టర్లు ఈ రవాణా వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషించేవాళ్ళు. ఈ రవాణాల డ్రైవర్ బండి తోలేటప్పుడు కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, అనుకున్నట్టు జరుగుతాయి, అనుకోకుండా కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. సాధారణంగా ఏ డ్రైవర్ కూడా ప్రమాదం జరగాలని చెప్పి నిద్రలేసి బండి తీసుకెళ్ళడు. ఆయన డ్యూటీ చేసే క్రమంలో ప్రమాదాలు అనేటివి అనుకోని సందర్భంగా అనుకోకుండా జరుగుతాయి తప్ప ఉద్దేశపూర్వకంగా ఉండవు. అదేవిధంగా కండక్టర్ కూడా బస్సులో టిక్కెట్లు ఇచ్చే క్రమంలో ఒక నిర్దేశిత స్టేజీ లోపల టిక్కెట్లు ఇవ్వాల్సిన క్రమంలో కదిలే బస్సులో టిక్కెట్లు ఇచ్చేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇవి సహజం. అలాంటివి ఈ డిపోలో చాలా జరిగాయి. దాదాపు ఒక 10 మంది, 10-15 మంది దాకా కండక్టర్లు జరిగి ఉన్నాయి. ఒక 4-5 డ్రైవర్లు కూడా జరిగినాయి. ఈ డ్రైవర్లు కండక్టర్లకు సంబంధించి ఈ పొరపాట్లన్నింటిని సరిచేసుకొని వాళ్ళకి మరీ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎలాంటి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలనే దానికి ఒక నిర్దిష్టంగా మాకు 2019 అనే సర్క్యులర్ ఒకటి అమల్లో ఉంది. ఈ డిపో మేనేజర్ గారు ఆ సర్క్యులర్ని కొంతమందికి మాత్రమే అనుకూలంగా చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా డ్యూటీకి తీసుకుంటూ, ఎందుకనో తెలియదు కానీ ప్రత్యేకించి ఈ స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన సభ్యులని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఇది పక్షపాత వైఖరి అని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఆయన యొక్క చర్యల్ని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఆయన గురించి తెలియనోడు లేడు. ఇక్కడ జరిగింది ఈ డిపోలో ఇప్పుడు దాకా జరుగుతున్నదంతా వన్ వేలో జరుగుతూ ఉంది. ఈ డిపో మేనేజర్ గారు ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నాడు, మిగిలిన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని ఉన్నతాధికారులు పరిశీలించి ఈయన మీద విచారణ జరిపించి, అంటే ఈయన వచ్చింది మొదలుకొని ఇప్పటి వరకు జరిగిన చాలా అంశాలు ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో మేము బహిర్గతం చేయదలుచుకున్నాం. వీటన్నిటి మీద కూడా ఉన్నతాధికారులు విచారణ జరిపించి ఏదైతే పక్షపాత వైఖరితో ఆయన ఇక్కడ మామూలు మా ఉద్యోగులను సస్పెండ్ చేసి ఉన్నారో వాళ్ళని బేషరతుగా సస్పెన్షన్ రద్దు చేసి డ్యూటీకి తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆర్టీసీకి సంబంధించి ఈరోజు గూడూరు పరిధిలో సుమారు 300 మంది పైగా కార్మికులు ఈరోజు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మొత్తం అనేక రకాల యూనియన్స్ ఉన్నాయి. దీంట్లో భాగంగానే ఎస్డబ్ల్యూఎఫ్కి సంబంధించి 57 మంది పైగా ఎస్డబ్ల్యూఎఫ్లో పనిచేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎస్డబ్ల్యూఎఫ్లో పనిచేసేటువంటి నాయకులను మాత్రమే కేవలం డిపో మేనేజర్ గత కొన్ని సంవత్సరాల నుండి అనేక రకాలుగా అనేక రూపాలు ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. అనేక సార్లు కూడా పై అధికారులు కూడా మేము తెలియజేశాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఎస్డబ్ల్యూఎఫ్కి సంబంధించినటువంటి ముగ్గురిని ఈరోజు సస్పెండ్ చేశారు. ఇద్దరు కండక్టర్లు, ఒక డ్రైవరు. మరి ఏంటి కారణం అని చూస్తే ఎలాంటి తప్పు లేకుండా తాగేసి వచ్చి బస్సు కింద పడినటువంటి అతనికి ఆల్రెడీ క్లియర్ కట్గా కూడా తెలియజేశారు అధికారులు. కానీ కావాలని మీరు డిపో మేనేజర్ గారు ఎందుకైతే మా SWF నాయకుల్ని సస్పెండ్ చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికీ 11 రోజుల నుండి మొత్తం నాయకత్వం అందరం కూడా ఇక్కడ కూర్చొని ఆందోళన కొనసాగిస్తూ ఉన్నా కానీ ఒక్కసారి కూడా నువ్వు పిలిచి మాట్లాడలేదంటే ఎంత నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు అనేది డిపో మేనేజర్ అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా సరే SWF నాయకులతో, CIT నాయకులతో వచ్చి సంప్రదించి వచ్చి మాట్లాడాలి. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి డిపోలో ఉన్నటువంటి అన్ని సంఘాలు, అన్ని యూనియన్స్, అన్ని ప్రజా సంఘాలని అందరం కూడా కలుపుకొని చెలో గూడూరు, చెలో ఆర్టీసీ డిపోని పిలుపునిస్తాం. ఖచ్చితంగా సస్పెండ్ చేసినటువంటి SWF నాయకుల్ని ఖచ్చితంగా తొందరలోనే విధుల్లోకి తీసుకోవాలి. లేని పక్షంలో ముట్టడిస్తామని చెప్పి CIT town committee నుండి తెలియజేస్తా ఉన్నాం.